రేపు సోమవారం పచ్చకర్పూరంతో ఈ చిన్న పని చేస్తే మీకు మీ ఐశ్వర్యంతో నిండిపోతుందని చెప్పవచ్చండి. రేపు సోమవారం పచ్చకర్పూరంతో ఈ చిన్న పరిహారం చేయండి. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితమే మారిపోతుంది. అప్పుల బాధలు, ఆరోగ్య సమస్యలు, నరదిష్టి వంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయండి. రేపు సోమవారము కొంచెం పచ్చకర్పూరంతో ఈ పని చేసినట్లయితే వద్దన్న డబ్బు వచ్చి పడుతుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. సోమవారం శివునికి ప్రీతికరమైనటువంటి రోజు. ఈ పరిహారం రేపు సోమవారం రోజున కనుక చేసినట్లయితే శివుని అనుగ్రహం కలిగి అన్నింటిలోనూ విజయం అనేది కలుగుతుంది. పచ్చకర్పూరం అంటే దేవతలకు చాలా ఇష్టం. పచ్చకర్పూరం ఇంటిలో, పూజ గదిలో, వ్యాపార స్థలంలో పెట్టుకుంటే ప్రతికూల శక్తి అనేది ఉండదు. పనులలో ఆటంకాలు కలుగుతూ ఉన్నాయి. ఏ పని మీద బయటకు వెళ్ళినా ఆ పని పూర్తి కావట్లేదు. ఇంటిలో ఎప్పుడూ ఎవరో ఒకరు ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఇంటిలో అస్సలు మనశ్శాంతి ఉండడం లేదు అనుకునేటువంటి వారు, వృత్తి వ్యాపారంలో ఎదుగలేదు అని బాధపడేవారు, పీడికలతో బాధపడేవారు రేపు సోమవారం పచ్చకర్పూరంతో ఈ చిన్న పని చేయండి. పచ్చకర్పూరం జీవితంలో ఉండేటువంటి అన్ని సమస్యలను పరిష్కరిస్తుంది. మీరు ఆర్థిక పరంగా ఎదగడానికి మార్గాలను కూడా వెతికి పెడుతుంది. మూసుకుపోయినటువంటి మీ అదృష్ట తలుపులను తెరుస్తుంది. పచ్చకర్పూరంతో ఈ పరిహారం కనుక చేసినట్లయితే మీ జీవితంలో చాలా రకాల మార్పులు అనేవి కలుగుతాయి. మరి రేపు సోమవారం పచ్చకర్పూరంతో ఏ పరిహారం చేయాలి తెలుసుకునే ముందు ఈ వీడియోని మీరు మర్చిపోకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. అంట వీడియోలోనికి వస్తే రేపు సోమవారం రోజున పచ్చకర్పూరంతో రెండు రకాల పరిహారాలు చేసుకోవాలండి. ఈ రెండు రకాల పరిహారాలు చేయడం వలన మీ జీవితంలో ఉన్నటువంటి చిన్న సమస్య నుంచి పెద్ద సమస్య వరకు కూడా అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఇక మీకు తిరుగు ఉండదు. ముఖ్యంగా ఎవరైతే నరదిష్టి, నరఘోష వంటి చెడు ప్రభావాల వలన ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు రేపు సోమవారం పచ్చకర్పూరంతో ఈ పనిని చేయండి. మనందరికీ తెలుసు నరదృష్టి అనేది ఎంత పెద్ద చెడ్డ ప్రభావం అన్నది. అలాంటి చెడు ప్రభావం వలన మనలో చాలామంది ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఇతరుల ఏడుపులను పైన ఎలాంటి ప్రభావం చూపకుండా ఉండాలి అంటే రేపు సోమవారం ఉదయం సూర్యోదయాన్ని కాకముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని తలస్నానం చేసి పూజకు కావలసినటువంటి అన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. అన్నీ సిద్ధం చేసుకోవాలండి. ఒక రెడ్ క్లాత్ తీసుకుని అందులో పచ్చకర్పూరం వేయండి. ఎంత వేసినా సరే పర్వాలేదు, పచ్చకర్పూరాన్ని వేయండి. మీ ఇంటిలో పచ్చకర్పూరం లేకపోతే పూజా స్టోర్స్లో ఖచ్చితంగా దొరుకుతుందండి. పూజా స్టోర్స్కు వెళ్ళి పచ్చకర్పూరాన్ని తీసుకొచ్చుకోండి. ఈ పరిహారానికి పచ్చకర్పూరం అనేది ముఖ్యమైనది.
ఇక పచ్చకర్పూరాన్ని రెడ్ కలర్ క్లాత్లో వేసి మీ పూజ గదిలో ఉన్నటువంటి శివుని పటం ముందు కానీ శివలింగం ముందు కానీ పెట్టి ఆ క్లాత్లో పసుపు కుంకుమ వేయండి. అలానే కొన్ని అక్షింతలు కూడా వేసుకుని అలానే ఉంచేసుకోండి. ఇక దీపారాధన చేసి ధూపం చూపించండి. కుదిరితే పచ్చ కర్పూరంతో హారతిని ఇవ్వండి, లేక మామూలు కర్పూరంతో హారతిని ఇవ్వండి. దేవుని ఫోటోలతో పాటు ఆ క్లాత్కు కూడా హారతిని ఇచ్చి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. మీరు ఎవరి వలనైతే బాధపడుతున్నారో, ఏ సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారో వాటి గురించి చెప్పుకొని ఆ క్లాత్ని ఒక మూటలాగా కట్టి ఒక మీ చేతిలో పెట్టుకుని శివనామాన్ని జపిస్తూ ఇల్లంతా ఒక్కసారి తిరిగి ఆ మూటను సింహద్వారానికి కట్టుకోవాలి. ఇంటి సింహద్వారానికి పైభాగంలో ఈ మూటను పెట్టుకోవాలి. అందరికీ కనపడేలాగా మూటను కట్టుకోవాలండి. ఈ పచ్చకర్పూరం మూటను రేపు సోమవారం ఉదయం కట్టుకోవాలండి. ఇలా కట్టుకోవడం వలన ఏంటంటే మీ ఇంటి పైన ఎలాంటి చెడు ప్రభావం అనేది ఉండదు. మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందంగా ఉంటారు. జనాల ఏడుపులు ఇంటిపైన పడుకోకుండా ఉండేలాగా పచ్చకర్పూరం మూట చూసుకుంటుంది. ఎర్రని క్లాతు మరియు పచ్చకర్పూరము చెడు ప్రభావాన్ని చాలా త్వరగా గ్రహిస్తాయని చెప్పి పండితులు చెప్తున్నారు. అందుకే ఇంట్లో ఎప్పుడు కూడా పచ్చకర్పూరం ఉండాలి. వారానికి ఒక్కసారైనా సరే పచ్చకర్పూరంతో దేవుళ్లకు హారతిని ఇవ్వండి. ఈ విధంగా కనుక పచ్చకర్పూరంతో దేవునికి హారతులు ఇవ్వడం వలన దైవానుగ్రహం మీ పైన ఎల్లప్పుడూ ఉంటుందండి. ఇక మీకు ఆర్థిక పరమైనటువంటి ఎలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి, ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి పచ్చకర్పూరాన్ని మీ ఇంట్లో ఈ 4 ప్రదేశాలలో పెట్టండి. ఈ 4 ప్రదేశాలలో పచ్చకర్పూరాన్ని పెట్టడం వలన మీకు ఆర్థిక పరంగా సమస్యలు అనేవి రావు. ఇంటిలో వారందరికీ కూడా ఆరోగ్యపరంగా కూడా అంతా బాగుంటుంది. ఇంటిలో కూడా డబ్బు బాగా నిలుస్తూ ఉంటుంది. దాంపత్య జీవితంలో కూడా ఎలాంటి గొడవలు జరగవని చెప్పి చెప్తున్నారు. మరి ఇంటి వాతావరణం ఎప్పుడు ప్రశాంతంగా ఉండడానికి పచ్చకర్పూరాన్ని ఏ 4 ప్రదేశాలలో పెట్టాలి అనేది మనం తెలుసుకుందామండి. ముందుగా చెప్పుకున్నట్లుగా పచ్చకర్పూరాన్ని పూజ గదిలో పెట్టుకోవాలి. ఇంట్లో ఉన్న పూజ గదిలో, వ్యాపార స్థలంలో పెట్టిన పూజ గదిలో పచ్చకర్పూరం అనేది ఉంచుకోవాలి. ఇక ఇంటిలో ఎప్పటికీ డబ్బు సమస్య అనేది రాకూడదు, వ్యాపారంలో నష్టాలు రాకూడదు అని చెప్పి ఆశించేటువంటి వారు పచ్చకర్పూరాన్ని డబ్బులు పెట్టేటువంటి ప్లేస్లో అంటే బీరువాలో, లోకర్లో పెట్టుకోవాలి. ఇంట్లో అయితే బీరువాలో పెట్టుకోండి. బంగారం మరియు డబ్బులను దాచేటువంటి ప్లేస్లో పచ్చకర్పూరాన్ని పెడితే మీ డబ్బు మరియు బంగారం రెట్టింపు అవుతుంది. మీరు చేసే అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. అలానే బంగారం వంటివి తాకట్టుకు వెళ్ళకోకుండా ఉంటాయి. మనలో చాలామంది అప్పులు చేసి తీర్చలేక బంగారం వంటివి తాకట్టు పెడుతుంటారు. బంగారం తాకట్టు పెట్టినటువంటి వారు మరియు బంగారం మళ్ళీ మళ్ళీ కొనాలి అని ఆశించేవారు పచ్చకర్పూరాన్ని సోమవారం బీరువాలో పెట్టండి. అలానే వ్యాపారం ఎప్పుడు లాభాలలో నిలవాలి అనుకునేవారు, గల్లా పెట్టి డబ్బులతో నిండిపోవాలి అనుకునేటువంటి వారు కూడా వ్యాపార స్థలంలో ఉన్నటువంటి లాకర్లో పచ్చకర్పూరాన్ని పెట్టుకోవాలి. ఒక బాక్స్లో పెట్టి పచ్చకర్పూరాన్ని పెట్టాలి. ఇక మీకు ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బంది కూడా రాకోకుండా ఉండడానికి పచ్చకర్పూరాన్ని వంటగదిలో ఏదో ఒక ప్రదేశంలో పచ్చకర్పూరాన్ని పెట్టుకోవాలి. ఉప్పు డబ్బాల దగ్గర ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. వంటగదిలో పచ్చకర్పూరం పెడితే మీకు ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు అనేవి రావని చెప్పి పండితులు చెప్తున్నారు. పచ్చకర్పూరం వంటగదిలో పెడితే మీ ఇంటిలో ఉండే జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది. ఇంటిలో వారందరికీ కూడా మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇక చివరిగా పచ్చకర్పూరాన్ని బెడ్రూమ్లో పెట్టాలి. బెడ్రూమ్లో కిటికీలో ఉంటాయి కదా, ఆ కిటికీల దగ్గర పచ్చకర్పూరాన్ని పెడితే మీ దాంపత్య జీవితంలో ఉన్న గొడవలు తగ్గిపోతాయని పండితులు చెప్తున్నారు. బెడ్రూమ్లో పచ్చకర్పూరం పెట్టుకోవడం వల్ల మీకు సుఖమైనటువంటి నిద్ర కూడా పడుతుంది. పూజ గదిలో, బీరువాలో, వంటగదిలో, బెడ్రూమ్లు ఈ 4 చోట్ల మీ రేపు సోమవారం పచ్చకర్పూరం పెట్టండి. అలానే రెడ్ కలర్ క్లాత్లో పచ్చకర్పూరాన్ని వేసి సింహద్వారం పైన కట్టుకోండి. రేపు సోమవారం పచ్చకర్పూరంతో ఈ చిన్న చిన్న పరిహారాలను చేసినట్లయితే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఒక నెల తర్వాత మళ్ళీ పచ్చకర్పూరాన్ని మార్చుకోవచ్చు. ఇలా ఇంటిలో పచ్చ కర్పూరం పెట్టుకోవడం వల్ల మీ ఇంటికి మరియు మీకు పట్టిన దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. అందువలన సోమవారం ప్రతి ఒక్కరు కూడా పచ్చకర్పూరంతో ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీ ఇంటిని డబ్బుతో నింపుకోండి. జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తరిమికొట్టి ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా జీవించండి. సోమవారం ఈ పరిహారం కనుక చేస్తే చాలండి, మీకున్న భయంకరమైనటువంటి దృష్టి, నరపీడ అన్నీ కూడా తొలగిపోతాయి. ఎదుటి వాళ్ళ ఏడుపులు, శాపనార్థాలు, దిష్టి మీకు తగలకోకుండా ఉంటాయండి. సమస్యలన్నీ కూడా సులభంగా తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మన జీవితంలో పైకి ఎదుగుతూ ఉన్నప్పుడు మనల్ని చూసి ఓర్వలేని వారు చాలామంది ఉంటారు. ఎదుగుదలను చూసి ఏడ్చేవారు, శాపనార్థాలు పెట్టేవారు కూడా ఉంటారు. ఇటువంటి ఏడుపులు, శాపనార్థాలు మన మీద పని చేయకోకుండా ఉండాలి అంటే ప్రతిరోజు లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రం చదవాలి లేక వినాలి. ఇలా చేయడం వలన ఎదుటివారి ఈ ఏడుపులు, శాపనార్థాలు పనిచెయ్యవు. సోమవారం రోజున ప్రత్యేకంగా దీపం పెడితే దిష్టి దోషాలు, ఏడుపులు, శాపనార్థాలు తొలగిపోతాయి. మరి ఆ దీపం ఎలా పెట్టాలి అంటే సోమవారం పూజా మందిరంలో నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఆ నువ్వుల నూనెను 4 చుక్కల వేప నూనెను కూడా వేసి దీపం వెలిగించాలి. ఎవరైతే సోమవారం దీపం పెట్టేటప్పుడు 4 చుక్కల వేప నూనె కూడా అందులో వేస్తారో వారి ఇంటి మీద వాళ్ళ ఏడుపులు ఎటువంటి పనిచేయవండి. ఇరుగు పొరుగు వాళ్ళ ఏడుపులు అనేవి పనిచేయవు. ఎదుటివారి శాపనార్థాలు పనిచేయవు. సోమవారం రోజు పెరుగుతో చేసిన లేక మద్యతో చేసినటువంటి పదార్థాలను ఉదయం పూట విష్ణు సంబంధమైనటువంటి ఆలయాలలోనూ నలుగురికి పంచిపెట్టండి. ఇలా పంచిపెట్టినా కూడా ఎదుటివారి ఏడుపులు శాపనార్థాలు పనిచేయవు. విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఏదైనా ఒక ఆలయంలో అంటే శ్రీరాముని ఆలయం, కృష్ణాలయం, లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం, వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, ఇలా విష్ణు సంబంధమైన ఆలయాల్లో ఉదయం పూట పెరుగుతో లేక మజ్జిగతో చేసిన పదార్థాలు అంటే దద్దోజనం లాంటివి నలుగురికి పంచిపెట్టండి. అలానే సోమవారం శివునికి ప్రత్యేక అభిషేకాలు చేసినా సరే ఎదుటివారి ఏడుపులు మన మీద పనిచేయవండి. మరి ఆ అభిషేకం ఏమిటంటే నేరేడు పళ్ళ అభిషేకం అండి. సోమవారం నాడు శివునికి నేరేడు పళ్ళ రసంతో అభిషేకాన్ని కనుక చేసినట్లయితే ఏడుపులు శాపనార్థాలు మన మీద ఎలాంటి ప్రభావాలు చూపవు. అందువలన బంధువులు, ఇరుగింటి వారు, పొరుగింటి వారు ఏడుపులు, శాపనార్థాలు, దిష్టి దోషాలు మీకు తగలకుండా ఉండాలి అంటే తప్పక పరిహారాలను పాటించి మంచి ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.